మేము భోగత జలపాతానికి వచ్చాం. ఇది మొదటిసారి ఇక్కడికి రావడం చాలా అద్భుతంగా అనిపించింది. మా జీవితంలో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి మేము భద్రాచలం నుంచి వచ్చాము. భద్రాచలం దర్శనం చేసుకున్న తర్వాత ఈ రూట్లో ఇక్కడికి వచ్చాము. ఈ రోజు ఇంకా వాతావరణం సహకరించట్లేదు, వర్షం పడి మాకు. కానీ ఈ వాటర్ ఇంకా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
అన్న ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. మా ఫ్యామిలీతో వచ్చాము, మా ఫ్రెండ్స్తోని, మా అక్క మా చెల్లె వాళ్ళతో వచ్చాము. మంచిగా అనిపించింది.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. వాటర్ బాగా వస్తుంది, వ్యూ చాలా బాగుంది.
రెయిన్ ఫాల్ ఉన్నప్పుడు ఎప్పుడు రాలేదు. ఈరోజు హెవీ రెయిన్ ఉంది. ఈ బయటకు వెళ్దాం తిరగడానికి కూడా కష్టంగా ఉంది. ఇంకా చేపలు కూడా బాగానే వస్తున్నాయి. చేపలు కూడా బాగా పడుతున్నారు.
ఇక్కడ చుట్టూ వాతావరణం కూడా జాలాలు కూడా చాలా మంది ఇక్కడ చేపలు పడుతున్నారు. అట్లే వాటర్ హెవీ రెయిన్ వల్ల ఎక్కువగా వాటర్ రావడం వల్ల ఇక్కడ ఒడ్డుకు కూడా కొట్టుకు వస్తున్నది. వాటర్ చాలా హెవీగా ఉంది. ఈరోజు వాటర్ ఫాల్స్ చాలా బాగా అద్భుతంగా అనిపిస్తున్నది. నేను ఇదే ఫస్ట్ టైం వచ్చాను భోగత Water ఫాల్స్కి. వెరీ ఎగ్జైటింగ్ ఉంది. చాలా హెవీ రెయిన్ వల్ల చాలా ఎక్కువగా భోగత Water ఫాల్స్లో నేను ఎప్పుడు చూడని విధంగా, ఎప్పుడు వీడియోలోనే చూసినాం కానీ ఎగ్జాక్ట్లీ ఇక్కడికి వచ్చి చూస్తే చాలా గొప్పగా ఉన్నది. ఇక్కడ మస్తు మంది వీక్షకులు కూడా చాలా మంది వస్తున్నారు.
Subscribe BVS TV.
Next BVS TV.
BVS TV, please subscribe.